యాక్చువల్గా మాకు కమల్ కామరాజు గారని మా హీరో ఉన్నారు. యాక్చువల్గా వన్ ఆఫ్ వన్ హీరో ఆయన. కనీసం ఫోన్ చేస్తే ఫోన్ అటెంప్ట్ చేయడం కూడా ఉండదన్నమాట. ఎందుకంటే దగ్గర దగ్గర 10 డేస్ వర్క్ చేశాడు ఆయన మన సినిమాకి. ఫోన్ అటెంప్ట్ చేయడు, ప్రెస్ మీట్లకు రాడు. మేము యాజ్ వెల్ అగ్రిమెంట్ ప్రకారం కూడా ఆయనకి మేము చెప్పాం, ఎందుకు ప్రెస్ మీట్లకు రావాలి కంపల్సరీగా అనేసి. కనీసం దగ్గర దగ్గర 1 వీక్ నుంచి 10 డేస్ వరకు మేము కాల్ అటెంప్ట్ చేసి 10 డేస్ ముందు ప్రోగ్రామ్ చెప్తే కనీసం ప్రెస్ మీట్ కూడా రావట్లేదు అనమాట. ఇలా ఉంటున్నారండి, ఇలా ఉన్నారు కొంతమంది మమ్మల్ని. ఎందుకంటే గెస్ట్లు ఎంకరేజ్ చేసినట్టుగా పనిచేసిన టెక్నీషియన్లు, ఆర్టిస్టులు ఎంకరేజ్ చేయాలి, ఆ ఎంకరేజ్మెంట్ లేదు. సో అంటే అందరూ అని అంటలేను, రిమైనింగ్ అందరూ నాతో ఆల్రెడీ బాగానే మాట్లాడుతున్నారు, బాగానే చేస్తున్నారు. ప్రీ రిలీజ్ ఈవెంట్ వరకు నాకు టైం ఉంది కాబట్టి అక్కడికి వస్తానంటున్నారు. బట్ హీరోగా యాక్ట్ చేసిన వాళ్ళు కూడా రాకపోతే చాలా బాధాకరం. ఎందుకంటే నాలాంటి ప్రొడ్యూసర్స్ చాలామంది లక్షల కోట్లు పెట్టి ఇన్వెస్ట్ చేసి కూర్చొని ఉన్నారు ఇక్కడ ఇండస్ట్రీలో. సో అందరూ ఇది మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను, ఇది ఒక్కసారి రిమైండ్ చేస్తున్నాను. ఇలాంటి ఆర్టిస్టులకు ఒక్కసారి మీరు, ఎందుకంటే నేను స్ట్రాంగ్గా చెప్తున్నాను అనుకోవచ్చు, ఎలాగైనా అనుకోవచ్చు, రియల్లీ సారీ. ఎందుకంటే నా మనసులో ఉన్న బాధను నేను బయటకు వెళ్ళ చెప్తున్నాను అనమాట.